హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారాలమ్మా. ఇప్పుడు మనం చూసేది బట్టలకు చెప్పులకు పూసే మందమ్మా. ఇది లిక్విడ్ రూపంలో ఉంటుంది. మనం బట్టలకు కానీ చెప్పులకు కానీ జుట్టుకు కానీ శరీర భాగాలకి ఎక్కడైనా పూయొచ్చమ్మా. పూసిన తర్వాత ఖచ్చితంగా మూడు నుంచి ఐదు గంటల సేపు వాళ్ళ శరీరానికి అది ఉండేటట్టు చూసుకోవాలి, తాకేటట్టు చూసుకోవాలి. అది కనుక తాకితే ఖచ్చితంగా మీకు ఐదు నుంచి వారం రోజుల లో పూర్తిగా మీ వశమవుతారు. మీరు చెప్పిన మాట వింటారు, మీ చెప్పు చేతిలోకి వస్తారు, కుక్కలాగా మీ వెనకాల తిరుగుతారమ్మా. ఇది వందకు వంద శాతం గ్యారంటీ. మరుగు మందు అనేది మేమే తయారు చేస్తున్నాము. ఇది ఒరిజినల్గా తయారు చేసి ఇస్తున్నాము. ఇది ఒరిజినల్ మందు అమ్మ. ఒక్కసారి పెడితే చాలు, రెండు సార్లు మూడు సార్లు ఇది ఇలా పెట్టాలనుకోవడం వేస్ట్. మేము ఒక్కసారి మేమే తయారు చేసి ఇస్తాం కాబట్టి ఒక్కసారి మీరు చూడండి, తీసుకొని చూడండి. మీకు రిజల్ట్ రాకపోతే మమ్మల్ని అడగండి. వందకు వంద శాతం గ్యారంటీగా ఇస్తున్నామమ్మా, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఇస్తున్నాము. ఇంకొకటి, మనం కడుపుకు తినేదానికి కూడా, తినే దాంట్లో అంటే చికెన్లో, మటన్లో, కూల్ డ్రింక్ జ్యూసులలో దీంట్లో కానీ పెట్టి ఇస్తున్నాము. ఇది కూడా అమ్మ మీకు పూర్తి స్థాయిలో మూడు నుంచి ఐదు రోజుల్లో మీకు పూర్తి రిజల్ట్ వస్తుంది. vasikaranam ప్రయోగము, తాంత్రిక ప్రయోగము, మంత్ర ప్రయోగాలు, అన్ని రకాల ప్రయోగాలు కూడా చేస్తాము. మీకు ఏదైనా సరే కావాలి అంటే మీ ఇంటికి పంపిస్తాము, లేదు అంటే మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళవచ్చు. మీకు నమ్మకం లేకపోయినా ఏదైనా సరే మా ఇంటికి వచ్చి తీసుకెళ్దామంటే మా ఇంటి అడ్రస్ కూడా చెప్తాము, వచ్చి తీసుకెళ్ళవచ్చు. వందకు వంద శాతం గ్యారంటీ. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి ఫోన్ చేయండి. Thank you, ధన్యవాదాలు.